ఇరిగేషన్ కాలువను సైతం ఆక్రమించి భారీ నిర్మాణాలు చేపట్టి ప్లాట్లుగా ఏర్పాటు చేసి కోట్లు సొమ్ము చేసుకుంటున్న సంబంధిత అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంలో ఆంతర్యం ఏమై ఉంటుందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. నెల్లూరు రూరల్ మండలం 2వ డివిజన్ గుడుపులపాడిలో అక్రమ లేఅవుట్లకు నిలయంగా మారిందని, ప్రభుత్వ భూములను సైతం ఆక్రమించి నిర్వాహకులు కోట్లు వెనకేసుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులు ఆక్రమణకు గురైన ఇరిగేషన్ కాలువకు హద్దులు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ భూములను ఆక్రమణదారుల చెర నుంచి రక్షించకపోతే ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో 2వ డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్, మహేష్, ప్రసాద్, సేతురాం, పలువురు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మామూలుగానా ఏందన్నా ఈ కాలువ ఏంది అటు జరిపారు ఏందన్నా మాది ఇది అలా అక్కడి నుంచి అవతల నుంచి మామూలుగా మాది 3 ఎకరాల చిల్లర మాది పొలం.
ఆ! పొలం. ఆ!
ఏందన్నా ఈ కాలువ ఏందన్నా అటు జరిపింది అని అడిగితే అవతల ఏమంటే అంజన్న అడగాలంట.
ఆ!
అంజన్న నేను అడిగేది
అయ్యిందండి.
ఆయన ఈ ఊళ్ళకి అన్నిటికీ మున్సిపు.
ఆ!
అంజన్న అడగాలంట. ఏంది అంజన్న అడిగేది?
అప్పుడు మీరు కంప్లెయింట్ పెట్టలా?
కంపెనీ మామూలుగా ఏందో నోటీసులు ఏందో ఇచ్చారు మనకేం తెలుసు మామూలుగా దాని గురించి.
ఆ!
లేవేటి వేసారు కాదని చెప్పడంలే. మా దాంట్లో మామూలుగా జరిపేది ఏంది
మీ దాంట్లో సరిపోద్ది చెప్పలేదా?
పట్టాలేక వచ్చారా?
చూడండి సార్. మామూలుగా పట్టా ఇక్కడ కాలం ఎక్కడ ఉందో మామూలుగా అక్కడి నుంచి మామూలుగా ఎటు జరిపారు చూడండి. ఎంత అరాచకం అంటే అబ్బా.
మీరు కంప్లెయింట్ పెట్టలా?
కంప్లైంట్ పెట్టి మామూలుగా దానికి వాళ్ళు మామూలుగా వాళ్ళకి ఫెయిల్యూర్ అయిపోతే వాడు మామూలుగా వీడు మధు అనేవాడు వాడు ఒకడు ఉండాడు. వాడేమంటే వాళ్ళకి ఇదైపోయాడు అనమాట. అది జరిగింది.
మధు ఎవరైనా?
గత వారం రోజుల క్రితం సాయి బృందావనం స్మార్ట్ సిటీ వారు ఇక్కడ కాలువకు సంబంధించిన కాలువను పూర్తిగా తొలగించి దాంట్లో రోడ్డు నిర్మాణం చేసి, అంతేకాకుండా కాలువకు సంబంధించిన ల్యాండ్ని మా వాళ్ళ లేఅవుట్లోకి ఆక్యుపై చేశారని ఆల్రెడీ మేము ఇరిగేషన్ శాఖ వాళ్ళకి లెటర్ పెట్టుకున్నాము. కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ లెటర్ ప్యాడ్ మీద మనము ఇవ్వడం జరిగింది. వెంటనే ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారు వెంటనే స్పందించి సదరు రూరల్ మండల సర్వేయర్ గారికి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. వెంటనే వాళ్ళు ఒక 3 రోజుల క్రితం వచ్చి ఇక్కడంతా డేటా తీసుకొని ఈరోజు వాళ్ళు మార్క్ ఫిక్స్ చేసేదానికి ఇక్కడికి వచ్చారు సర్వేయర్ గారు అందరూ. ఈరోజు ఇక్కడ ఈ సర్వేయర్ గారు వచ్చిన తర్వాత గ్రామస్తులందరూ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యానికి గురి చేసే ఆశ్చర్యానికి గురి చేసేంత వాస్తవాలను ఇక్కడ మనం చూస్తున్నాం. ఏందనంటే కాలువకు సంబంధించిన సుమారు ఒక 3 నుంచి 4 ఎకరాల స్థలంని దాన్ని పూర్తిగా కాలువని కనుమరుగు చేసి రోడ్డుని వేసి కొంత భాగాన్ని పూర్తిగా వేరే వాళ్ళకే అమ్మకాలు కూడా జరుపుకున్నారు. ఆ కొనుక్కున్న వాళ్ళు ఏమైపోవాలా? ఈ సాయి బృందావనం స్మార్ట్ సిటీ వాళ్ళు వీళ్ళు వేసిన ప్రతి లేఅవుట్లో ఇదే అక్రమాలు. ఇదే కాదు, ఇది మొదటిది. దీన్ని మేము ఇక్కడ మొత్తం వాస్తవాలన్నీ బయటకు తీసాం. వెంటనే ఇరిగేషన్ శాఖ వారికి పోయి దీన్ని ఈ రోడ్డుని అందరినీ డిస్పాలేట్ చేయాల్సిందిగా మేము ఈ రోడ్డునంతా తీసివేసి కాలువని అంతకుముందు ఏ విధంగా అయితే కాలువ ఉందో అదే విధంగా పునరుద్ధరించుకోవాలని మేము గ్రామస్తులందరూ దీనికి పోరాడతాం. అదేవిధంగా ఈ కాలువ పూర్తిగా మనకు బాండ్రాజు కాలువ దాకా ఉన్నటువంటి అక్కడ వీళ్ళు 25 ఎకరాలు లేఅవుట్ ఉంది, దాంట్లో కూడా మేము కాలువని అక్కడ దాకా పునరుద్ధరించుకొని మా గ్రామాన్ని మేము వర్షాల టైంలో వరదల బారిన పడకుండా మా గ్రామాన్ని మేము కాపాడుకోవాలని గ్రామస్తులందరూ మా కుమ్మడిగా మేము ప్రయత్నించి మేము మా కాలువను మేము పూర్తిగా చేసుకుంటాము. ఇక్కడ ఈరోజు ఈ మార్కులు చూస్తుంటే, ఈ సర్వేర్ గారు వచ్చి వాళ్ళు మార్కులు ఫిక్స్ చేస్తుంటే ఆ స్టార్టింగ్లో వచ్చేసి ఒక 2 అంతస్తుల భవనాన్ని వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసి వాళ్ళు కట్టుకో ఉన్నారు. వాళ్ళు ఏమైపోవాలా? ఈ కింద చూస్తే పూర్తిగా మొత్తం రోడ్డు మొత్తం 40 అడుగుల రోడ్డు. ఈ 40 అడుగుల రోడ్డును పూర్తిగా కాలువ సంబంధించిన వాయిదాలు పెట్టుకొని నువ్వు రోడ్డు వేసానంటే నీ సంబంధించిన కొనుక్కున్న దాంట్లో నువ్వు వ్యాపారం చేసుకునేవాడు నీ లేఅవుట్లు వేసుకో రోడ్డు. కాలువ సంబంధించిన గవర్నమెంట్ ల్యాండ్ లేదు, నువ్వు రోడ్డు వేసేది. దాన్ని నువ్వు చూపించి నువ్వు వ్యాపారం చేసుకుని నీ పాటికి నువ్వు కోట్లు సంపాదించుకుని నువ్వు వెళ్తావు. రేపు గుడపలపాడు గ్రామంలో వర్షాలు బారిన పడితే గ్రామాల్లో నీళ్ళు నిల్వ ఉండిపోతే ఎవరు నష్టపోయేది? గ్రామ ప్రజలు పూర్తిగా దెబ్బతినిపోతారు. నీకు పొద్దున్న లేస్తే నీకు కోట్లు మీరు వ్యాపారాలు చేసుకొని మీ పేరు తీసుకొని మీరు బయట ఊర్లో విలాసవంతమైన విల్లాలు కొనుక్కొని మీరు బయటికి వెళ్తే గ్రామస్తులు వరద నీళ్ళలో మేము మునిగాలా మేము? మీరు చేసిన ప్రతి లేఅవుట్ నారాయణరెడ్డిపేట కాడ ఆ కాలం అంచున నోడా అప్రూవల్ అని చెప్పి అక్కడ ఒక సాయి బృందావనం గార్డెను అదొకటి పెట్టి ఆ నోడా ఆడ తోపు వచ్చేసి 1.5 రూపాయలు 1.5 ఎకరాల తోపు అమ్మేసి ఉండరు. ఆడ కూడా ఆ పెద్ద కాలువకు సంబంధించిన దాంట్లో 40 అడుగుల రోడ్డు చూపించుండవు. ఈడ గోల్స్పాట్ ఎదురుగా ఉండే 25 ఎకరాల లేఅవుట్లు వచ్చేసి బాలరాజు కాలువను ఎత్తేసి ఉండవు. అక్కడ అంజనీ గార్డెన్స్ అని చెప్పి నరుకూరులో వేసి ఆడ చూస్తే 129 సర్వే నెంబర్లో 87 సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఎత్తేసి ఉండవు. నీకు ఇదే పని మీకు సాయి బృందావనం గార్డెన్ స్మార్ట్ ఈ లేఅవుట్ వాళ్ళకి ఇదే నా పొద్దున్న లేస్తే కాలువ సంబంధించి ముందు టార్గెట్ చేసుకుంటారు. ఎక్కడ శివాయలు ఉన్నాయి, ఎక్కడ కాలువ సంబంధించిన ల్యాండ్ మనకు కలిసి వస్తాయి, దాంట్లో రోడ్డు వేస్తే 40 అడుగుల రోడ్డు చూపించేసినట్టు మిగతాది మనం అమ్ముకునేది. ఒక అంకణం వదలకపోతే, ఒక గుడికి వదలకపోతే ఇడంతా మీరు ఇల్లు కట్టించేసి బిల్డర్లకు ఇచ్చి అమ్ముతారు. రేపు వాళ్ళకి ఒక గుడో బడో కావాలా, 650 ప్లాట్లకి ఒక్క 10 అంకణాలన్నా ఒక దానికి వదిలి ఉన్నారు. దేనికన్నా స్పేసా? ఓపెన్ స్పేసా? ఓపెన్ స్పేస్ వదలరు. ఇంకోటి ఓపెన్ స్పేస్ వదిలేది వదలంది అదంతా మీరు మీ పని మీరు చేసుకుంటూ పోతూ ఉన్నారు. దానికి గ్రామానికి మాకు మేము గట్టిగా గ్రామ తరపున ప్రజల తరపున మేమందరం బాధపడేది ఏంటంటే, కాలువ పారుదల కాలువల నీళ్లు వర్షాల తాకిడికి వచ్చినప్పుడు ఆ కాలువ గుండా బయటికి పోవాలి. బయటకు పోవాలనుకున్నప్పుడు నువ్వు కాలువనే తీసేసావు. కాలువను తీసేసి మళ్ళీ కాలువనెత్తి లేఅవుట్లో కలిపావు. ఆ కాలువ సంబంధించిన శివాయిని ఎత్తి వేరే వాళ్ళకి అమ్మితివి. ఇది సుమారు 5 నుంచి 6 కిలోమీటర్ల వరకు ఈ కాలువని మేము పునరుద్ధరించుకుంటాము. ఆల్రెడీ మార్క్ ఇచ్చేశారు. మేము 2 రోజుల్లో ఇరిగేషన్ శాఖ వాళ్ళని కలిసి దీని అంతటి మేము మా కాలువని మేము దగ్గరుండి మేము గ్రామస్తులందరం మేము తీసుకుంటాము. యాజమాన్యం వారికి కుడపల్లిపాడు గ్రామస్తులు ఒకటే ఒకటి మేము అడుగుతున్నాం మిమ్మల్ని. మీరు సుమారు మా గ్రామంలో 100 ఎకరాలు లేఅవుట్లు వేశారు. ఈ 100 ఎకరాల లేఅవుట్లో ఒక్కటన్నా లేఅవుట్ నామ్స్ ప్రకారం ఏదన్నా ఒక్క లేఅవుట్ మీరు వేసారా? లేఅవుట్ నామ్స్ ప్రకారం 0.5% యూటిలిటీస్కి, 2% మన శానిటేషన్కి, టోటల్ 12.5% 5 హెక్టార్ల బిలో వాటికి 12.5% మీరు వదలాలా. అదే 5 హెక్టార్ల పైన లేఅవుట్ వేసినా ఏ లేఅవుట్ అయినా కూడా 1% యూటిలిటీస్కి, ఒక 3% వచ్చేసి శానిటేషన్కి, టోటల్ 14% మీరు ఓపెన్ స్పేస్ వదలాలా. ఒక్కటి కనీసం 1% అయినా వదిలేరు మీరా? 14% ఏడా, 1% ఏడా, 1% మీరు వదలలా. ఇంకొకటి, మీరు మీ లేఅవుట్లో కాలువలు కట్టుకున్నారు. ఆ కాలువలో ఆ ఇల్లు నిర్మించుకొని అందరు బిల్డర్ల కన్నరికి ఇచ్చేసి మీరు అమ్ముకుంటున్నారు కదా. ఆ ఇళ్లలో నుంచి వచ్చే వాటరు బయటికి ఏ విధంగా పోయేదానికైనా మార్గం చూపించున్నారా? కొనేవాళ్ళు ఎట్టుకుంటున్నారు? కళ్ళు మూసుకొని కొంటున్నారా ఏంది? ఆ కొనేవాళ్ళు కనపడటం లేదా? మెయిన్ దానికి మీ ఇళ్లలో నుంచి వచ్చే వాటర్కి మెయిన్ కాలువ కన్నా కాలువ లేకుండా ఉంటే, మా గ్రామంకి ఎప్పుడో పురాతన కాలం నుంచి కాలువను ఎత్తేసి ఉంటే మీ ఇంటి ముందు కాలువ చూసుకున్నారు. కానీ ఆ కాలువలో నుంచి వచ్చే వాటరు బయట లేఅవుట్ అవతలకి, గ్రామం అవతలకి ఎలా పోతున్నాయని మీరు కొనేవాళ్ళని చూస్తున్నారా? లేఅవుట్ నామ్స్ ప్రకారం ఈ సాయి బృందావనం స్మార్ట్ సిటీ కానీ సాయి బృందావనం గార్డెన్స్ అనే ఈ లేఅవుట్ అక్రమ లేఅవుట్ దారులారా, ఈ యాజమాన్యాన్ని చూసి మోసపోబాకండి. వీళ్ళు ఒక్కటి కూడా వీళ్ళు వేసిన ఈ లేఅవుట్ ఏ ఒక్కటి కూడా మన గ్రామంలో నామ్స్ ప్రకారం లేవు. వాళ్ళు మొత్తం కాలువ సంబంధించిన శవాలు ఎత్తేసి పూర్తి ఆ కాలువను కనుమరుగు చేసేయడం.
గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఒక లేఅవుట్ వేయకుండా గవర్నమెంట్కి ఓపెన్ స్పేస్ కింద కనీసం చెత్త తెచ్చుకునే దానికన్నా ఒక 10 సెంట్ల వదులున్నారా? 10 సెంట్లు పడలే, 5 ఎకరాల స్థలం చూపిండి. మీరు వేసిన లేఅవుట్లో మీరు సుమారు 100 ఎకరాల లేఅవుట్ వేస్తున్నారు కదా గుడపల్లిపాడు గ్రామంలో. మీరు వేసిన లేఅవుట్లో మీరు రాండి, నేను మీడియాని తీసుకొస్తా, మా గ్రామస్తులు అందరూ వస్తారు. 5 ఎకరాల స్థలం చూపిండి నాకు. ఒక 5 ఎకరాల స్థలం చెత్త వేసుకునేదానికన్నా ఇది కార్పొరేషన్ పరిధిలో ఉండే లేఅవుటే కదా. కార్పొరేషన్ లేఅవుట్కు కార్పొరేషన్ పరిధిలో ఉండే వాళ్ళకి చెత్త రోజు బండి వెహికల్ వస్తుంది కదా, ఆ వెహికల్కి సంబంధించింది ఒక చెత్త ఒక దగ్గర వేసుకోవాలంటే కనీసం ఒక ఎకరాల స్థలం అన్నా ఉండాలి కదా. ఇక్కడ చూస్తే ఈరోజు మార్కులు వేస్తున్నారు. ఈ మార్కులను మేము పూర్తిగా ఈ కాలువ సంబంధించిన స్థలంలో ఇదన్నిటి తొలగించేంత వరకు మేము మా గ్రామస్తులందరూ ఇక్కడ నిరాహార దీక్ష చేసి మా గ్రామానికి సంబంధించిన కాలువలు మేము కాపాడుకుంటాం. ఇదే మేము మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.